నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు ప్రయోజనకరమైన రోజు. ముఖ్యంగా మీరు దీర్ఘకాలపు అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందగలరు. అలాగే ఈరోజు ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది. ఇంకా ఈరోజు మీ అతిథుల పట్ల కఠినంగా ఉండకండి. అది మీ కుటుంబ సభ్యుల్ని నిరాశపరచడమే కాదు, బంధుత్వాల్లో అగాధాలని సృష్టిస్తుంది. అలాగే ఈరోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నవారో ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. ముఖ్యంగా కష్టపడితేనే మీకు ఫలితం లభిస్తుందని మీరు భావించాలి. అలాగే ఈరోజు కారణం లేకుండా ఇతరులతో మీరు వాగ్వాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడ్ను చెడగొడుతుంది మరియు మీ సమయాన్ని కూడా వృధా చేస్తుంది. అలాగే మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో ఒక చక్కని పని చేయవచ్చు. అది నిజంగా మీకు మరుపురాందిగా మిగిలిపోవచ్చు. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివ పంచాక్షరి స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు.